టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. నేడు రాష్ట్రవ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చిన మాజీ ముఖ్యమంత్రికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఈ విధంగా బుద్ధి చెప్పారు. నాడు ముఖ్యమంత్రిగా జగన్ చేసిన పాపాలు నేటికి రాష్ట్ర ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. ప్రజలపై నాడు విద్యుత్ భారాలు మోపి నేడు ఏమీ ఎరగనట్టు ధర్నాలకు పిలుపునివ్వడం సిగ్గుచేటు. తాను పెంచిన ఛార్జీలపై తన పార్టీ శ్రేణులతోనే ధర్నాలు చేయించడం సైకో చర్య. APERC అనుమతించిన దానికన్నా పంతొమ్మిది వేల కోట్లు అదనంగా విద్యుత్ కొనుగోళ్లకు ఖర్చు చేయడం వాస్తవం కాదా? యూనిట్కు ఐదు రూపాయలకే వచ్చే విద్యుత్ని కమిషన్ల కోసం బహిరంగ మార్కెట్లో ఎనిమిది నుంచి పద్నాలుగుకి కొనుగోలు చేసింది జగన్ కాదా? జగన్ తన అవినీతిని ప్రజలపై సర్దుబాటు ఛార్జీల రూపంలో భారం మోపేందుకు నాడే APERC అనుమతి కోరింది వాస్తవం. జగన్ అవినీతి, ధన దాహం వల్లే ప్రజలపై విద్యుత్ భారం ఇవన్నీ తెలిసి కూడా దొంగే దొంగ అన్నట్టు జగన్ తీరు ఉందన్నారు. పవర్ ఛార్జీలు పెంచినందుకే జగన్ కి ప్రజలు పవర్ పీకేశారన్న విషయం జగన్ తెలుసుకోవాలి. జగన్ ఇకనైనా ప్రజలను మోసం చేయడం మానుకుని వాస్తవాలు గ్రహించాలి అని మంత్రి డోలా అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చేత్కరించిన, నీ పరిపాలన మాకొద్దని చెప్పి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. నీవు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి ఆ రోజు డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి ప్రజల మీద సర్దుబాటు చర్యలు పెంచమని చెప్పింది మీరే కదా. అయినప్పటికీ కూడాను నీవు పెంచిన ఛార్జీలకి నువ్వు ఈరోజు ధర్నా పిలవటం, పిలుపునివ్వటం నీ మానసిక అపరిపక్వతకు నిదర్శనంగా చూపుతా ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలని మనకి ఇచ్చిన దానికన్నా అదనంగా నువ్వు ఖర్చు చేసిన వాస్తవం కాదా? ఈ ఖర్చు చేసిన దాన్ని ప్రజలపైన సర్దుబాటు కింద బిల్లులో సర్దుబాటు చేయాలని చెప్పేసి డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి పంపించింది తెలిసి కూడా ఈ రోజున నీవు ధర్నాకు పిలవడం సిగ్గుచేటు. అది ఏదైతే మీరు ఏపీఈఆర్సీకి సర్దుబాటు ఛార్జీల కోసం పంపించినటువంటి దాన్ని ఎన్నికల సమయంలో ఆపివేయించి ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ APERC ద్వారా మనకి ప్రజల మీద ఈ సర్దుబాటులు పెంచమని చెప్పి ఉత్తర్వులు ఇప్పించింది వాస్తవం కాదా? ఇవన్నీ తెలిసి ఎన్డీఏ ప్రభుత్వం తప్పు చేసింది అనేటువంటి అభూత కల్పన ప్రచారం చేయటం కోసం నీవు పెంచిన ఛార్జీల కోసం నీవే ఈరోజు ధర్నాలు పిలువటం సైకో చర్యలకు పరాకాష్ట నేను తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడినప్పుడు అంధకారంలో ఉన్న రాష్ట్రాల్లో మనం మిగులు విద్యుత్ తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిదిలో మీరు వచ్చి పీపీఏలను రద్దు చేసి ప్రైవేటుగా విద్యుత్తును కొన్నది వాస్తవం కాదా?
విద్యుత్ రంగాల సంస్థల్ని సంక్షోభంలో కోరబోయింది చేసేటట్టు చేసింది మీరు కాదా? ఇవన్నీ తెలిసి ఈరోజు ప్రజలు మభ్య పెడతా ఉన్నావు. ఈరోజు ఆరు నెలలకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని, నీకేదో ఇది జరిగిపోతుందని చెప్పేసి నువ్వు భ్రమలు కంటున్నావు. శాశ్వతంగా ఈ రాష్ట్రం నుంచి నిన్ను తరిమి కొట్టారు. అయినా కానీ నీ పిచ్చి చేష్టల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విసిగిపోయిన విషయాన్ని కూడా మర్చిపోక మర్చిపోకుండా మీరు ఈ విధంగా చేయటం చాలా జుగుత్సాకరంగా ఉందని కూడా నేను తెలియజేస్తూ, ఇటువంటి పిచ్చి పనులను మానుకోమని చెప్పేసి గత ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తాను.